మీ వయసు చూస్తే చిన్నగా ఉన్నట్టుంది.
అవును,
ఇప్పుడున్న చైర్మన్ అన్నింటిలో మీదే కదా చిన్న వయసు.
చిన్నదేనండి.
ఎట్లా సాధ్యమైంది?
రేవంత్ రెడ్డి గారి వల్ల అండి.
అంటే ఆయనకి ఎక్కువ భక్తుల మీరు లేదంటే భజన పరుల, ఎందుకని సాధ్యమైంది?
అరే నేను భజన పరులకి భక్తులకు కాదండి, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఆయన కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఆయన నాయకత్వంలో పనిచేశాము. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఆయన అపాయింట్ అయ్యారు. అప్పటి నుంచి ఆయన నాయకత్వంలో పనిచేస్తూ వచ్చాము. ఆయన తెలుసు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక రాజకీయాల ముందున్నారు ఆయన తెలుసు. భజన చేస్తే ఇచ్చే నాయకత్వం అనేది కాదు. కష్టపడిన వారికి ఇస్తాను, పార్టీ జెండా మోసిన వారికి ఇస్తాను, పార్టీ కోసం పనిచేసిన వారికి ఇస్తాను చెప్పి మాట ప్రకారంగా నేను చెప్తున్నానండి. నేను ఎలాంటి పైరవి చేయలేదు అన్న, నాకు ఇది కావాలని అడగలేదు. నేను నమ్మకం ఆయన నాయకత్వంపై నాకు నమ్మకం, పూర్తి విశ్వాసం నాకుండే. నేను కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ ఒక అసెంబ్లీ అధ్యక్షుడిగా నేను పనిచేసిన సమయంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఫిషర్మెన్ కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యవహారంలో నేను రాష్ట్ర స్థాయి చైర్మన్గా ఏర్పడినప్పుడు కూడా మత్స్యకార సమస్యలపైన పోరాటం, అన్ని విషయాలు తెలుసుకోవడం పట్ల నన్ను నాయకత్వం నాకు గుర్తించారు.
చెప్ప
నన్ను ఆ నాయకత్వం ప్రకారంగా మేము ముందుకు వచ్చాము. నాయకత్వాన్ని ఒక నా కార్యకర్తని నాయకుని చేయడంలో ఆయన ప్రోత్సాహం చాలా పెద్దది. అందరు నాయకుల్లాగా మీరు ఆ కార్యక్రమం చేయండి, మీకు తోడుగా ఉంటాను, ఆ తర్వాత ఉండకపోవచ్చు చాలామంది పార్టీలల్లో. కానీ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ఏ కార్యకర్తని కూడా ఇబ్బంది పడరు, దానికి నాది గ్యారంటీ అని చెప్పిన ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి గారు.